దోస్తు మేరా దోస్త్ అంటూ కూడా ఇటు ప్రధాన మోడీ గారు కావచ్చు, ఇటు నూతనంగా రెండోసారి అధ్యక్ష పదవి నియమించినటువంటి ట్రంప్ కావచ్చు, దోస్తు మేరా దోస్త్ అంటూ కూడా ప్రపంచమంతా కూడా తెలిసే పనిలో భాగంగా ఆ అమెరికన్లను కేవలం ప్రాధాన్యం ఇవ్వాలి. తెలంగాణలో ఉన్నటువంటి టెక్ కంపెనీలు కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి టెక్ కంపెనీలకు, అక్కడ ఉన్నటువంటి టెక్కీలకు ఎక్కడా కూడా ప్రాధాన్యం ఇవ్వకూడదంటూ కూడా తను చెప్పినటువంటి పరిస్థితి చూడొచ్చు. భారతీయుల్ని నియమించుకోవద్దు, ఉద్యోగాల్లో అమెరికన్లకే ప్రాధాన్యం ఇవ్వాలి, కంపెనీల అంతర్జాతీయ ధోరణిని వదలాలి, నా పాలనలో ఈ సంస్కృతిని ముగింపు, సిలికాన్ వ్యాలీలో సరికొత్త దేశభక్తి అవసరం అంటూ కూడా నిన్న జరిగినటువంటి ఏఐ సదస్సులో చైనాలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రధాన కార్యాలయాల్లో స్టార్ట్ చేయబోయే స్టార్టప్స్ కావచ్చు, కంపెనీలకు సంబంధించినటువంటి టెక్కీలకు సంబంధించినటువంటి ఏ ఒక్క ఇండియన్ కూడా మీరు రిక్రూట్ చేసుకోవద్దు, కేవలం అమెరికన్లకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వాలి, అనేక అగ్రదేశమైనటువంటి అమెరికా మీకంతా తోడుంటుంది, ఈ యొక్క ఇండియన్స్కి ఏ మాత్రం తావివ్వకూడదంటూ కూడా తను ముఖాముఖిగా చెప్పేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. అయితే భారతదేశంలో ఇండియా సంబంధించినటువంటి ముఖ్య నేతలు కావచ్చు, ఇండియాకు సంబంధించినటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా తన దోస్త్ అంటూ, తన మిత్రుడు అంటూ, చాలా స్నేహిత పూర్వకం మేము ఎదుగుతుంటామంటూ, తన ఎదుగు మాకు ఎంతో అవసరం అంటూ కూడా చెప్పేటువంటి ప్రతి ఒక్క విషయంలో చెప్పేటువంటి మోడీకి ఇది యొక్క విషయం ఎందుకు వినిపించట్లేదు, ఈ యొక్క తన అభిప్రాయాలను ఎందుకు బయట పెడుతున్నారు? అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి టెక్కీలకు కావచ్చు, ఏపీలో ఉన్నటువంటి టెక్కీలంతా కూడా, తెలంగాణ కాదు భారతదేశంలో ఉన్నటువంటి టెక్కీలంతా కూడా అక్కడ అనేక అవమానం పాలవడం ఈ మధ్య మనం సోషల్ మీడియాలో కావచ్చు ట్రోల్ అయితే అవుతున్నాయి. దానికి సంబంధించినటువంటి వేరే విషయం మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిన్న జరిగినటువంటి ఒక ఏఐ సదస్సులో డొనాల్డ్ ట్రంప్ ఏకంగా భారతీయుల మీద ఒక కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి టెక్కీలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నాలెడ్జ్ సంబంధించినటువంటి ఏ ఒక్క జాబ్ కూడా వాళ్ళకు సహకరించొద్దు, ఏ ఒక్క జాబ్ కూడా వాళ్ళకి ఇవ్వద్దు అంటూ కూడా ముఖాముఖిగా చెప్పినటువంటి పరిస్థితి నిన్న చూసుకోవచ్చు. టెక్ ఉద్యోగాల్లో అమెరికన్లకే ప్రాధాన్యం ఇవ్వాలి, భారతీయులను నియమించుకోవద్దంటూ కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిలుపునిచ్చారు. వాషింగ్టన్లో నిన్న జరిగినటువంటి ఏఐ సదస్సులో తను మాట్లాడుతూ గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ టెక్ సంస్థలకు సున్నితంగా ఒక సూచనలు అయితే చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, గూగుల్ కావచ్చు, అనేక మేటా కావచ్చు, ఇటువంటి అనేక సాఫ్ట్వేర్ కంపెనీల్లో, టెక్ కంపెనీల్లో దాదాపు భారతీయులు ఎక్కువ కాలం ఎక్కువ అగ్రగామిగా ఉన్నారు. అనేక పొజిషన్లో కూడా భారతీయులు ఉన్నారు. వాళ్ళ టాలెంట్ని బట్టి జాబులు వస్తున్నాయి తప్ప ఏ యొక్క దేశభక్తి కాదు, ఏ యొక్క అవసరం మాకు లేదంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితిలో ఈ యొక్క డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద ఎందుకు ఇంత పగ పెంచుకున్నారు, లేకపోతే భారత్ల మీద ఎందుకు ఇంత ఈ యొక్క టెక్నాలజీస్ పరంగా ఉన్నటువంటి డెవలప్ అయినటువంటి మనం డెవలప్ అయ్యేటువంటి క్రమంలో మనకు ఇలా అడుగు దొక్కడం అనేది ఎంతవరకు సమంజసమో మనం చూడొచ్చు. అదేవిధంగా అనేక పేపర్లు కూడా ఆ యొక్క చూసుకోవచ్చు, అనేక పేపర్లు కూడా ఇది ఒక హెడ్లైన్స్గా వేశారు. చూడవచ్చు, భారతీయులను అసలే నియమించుకోవద్దు, టెక్ కంపెనీలకు ట్రంప్ హెచ్చరిక అన్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చాలా కాలంగా అమెరికా రాడికల్ గ్లోబలిజాన్ని అనుసరించింది, కానీ ఈ కారణంగా చాలామంది అమెరికన్లకు ద్రోహం జరిగింది. మన దేశంలో భారీ టెక్ కంపెనీలు చైనాలో తమ సంస్థకు నెలకొల్పుతున్నాయి, భారతీయ ఉద్యోగులు నిర్మించుకుంటున్నాయి. కానీ ఐర్లాండ్ అడ్డం పెట్టుకొని తక్కువ లాభాలు చూపుతూ స్వేచ్ఛను అనుభవిస్తున్నాయి. ఇక్కడి ప్రజలు అవకాశాలను కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నాయంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇకపై అన్ని కంపెనీలకు ఆ దేశానికే తొలి ప్రాధాన్యం ఇవ్వాలంటూ కూడా తను ప్రచురించిన పరిస్థితి. ఆ యొక్క దేశంలో ఎవరైతే ఆ అగ్రదేశమైనటువంటి చైనా కావచ్చు, యుఎస్ఏ కావచ్చు, అనేక అటువంటి కంపెనీలో ఏ ఒక్క కంపెనీలో అక్కడ ఉన్నటువంటి స్థాపిస్తే ఆ యొక్క కంపెనీలకు సంబంధించినటువంటి ఉద్యోగులు కేవలం ఆ యొక్క దేశస్తులు మాత్రమే ఉండాలి, ఇతర దేశస్తులను తక్కువ చూడాలంటూ కూడా ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకుండా చూడాలంటూ కూడా తను పిలుపునివ్వడం అయితే జరిగింది. చైనాలో తమ సంస్థలకు ఎన్ని స్టార్టప్స్ అయినా ఎన్ని ఉద్యోగాలు వచ్చినా కూడా కేవలం భారత్ని మాత్రం తీసుకోవద్దు, భారత్ని కొంచెం దూరం పెట్టాలంటూ కూడా చెప్పగానే చెప్పేసినటువంటి పరిస్థితి. అయితే ఇదే విషయంగా దాదాపు అన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ యొక్క ట్రంప్ను మనం ఎంతగానో ప్రేమిస్తాం, ఎంతగానో మనం కట్టే ట్యాక్స్లకు ఆ యొక్క భారతదేశంతో పాటు అనేక మా యొక్క దేశం అంటూ కూడా మేము నమ్మేటువంటి భారతీయులం ఎన్ఆర్ఎంలో మేము ఉన్నప్పటికీ మా యొక్క భారతదేశం మీద ఎందుకు అంత కక్ష అంటూ కూడా నెటిజన్లు అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఆ యొక్క ట్రెండ్ని వైరల్ చేస్తున్నారు. అయితే ట్రంప్లో ఉన్నటువంటి అంటే లోపల ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి మాట చెప్పేసే క్రమంలో ఇదొక ద్రోహం అంటూ కూడా మనకు తెలుస్తూ ఉంది. భారతదేశానికి పట్టిన ద్రోహం ఈ యొక్క ట్రంప్ కావచ్చు, ట్రంప్ను అనుసరించేటువంటి ముఖ్య నాయకులు ఎవరైనా ఉంటే ఈ యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కేవలం ఈ యొక్క టెక్కీలు ఏదైతే టాలెంట్ ఉపయోగించుకొని జాబులు కొడుతున్నారో లేదంటే జాబులు చేస్తున్నారో ఆ ఉద్యోగుల పట్ల ఇటువంటి ఈ యొక్క ధోరణి ఎంతవరకు సమంజసమో మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ భారతదేశంలో ఉన్నటువంటి టెక్కీలు కావచ్చు, అక్కడ నుండి అగ్ర దేశంతో ఉన్నటువంటి ఆ యొక్క ఒక స్థానంతో మనకు పోటీ అంటూ కూడా అనేక సార్లు చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు చెప్పినటువంటి పరిస్థితి, కేవలం భారతదేశంలో ఉన్నటువంటి అగ్ర సిటీస్తో మా యొక్క పోటీ కాదు, కేవలం భారతదేశంతో పాటు ఆ అగ్రగామి ఉన్నటువంటి దేశాలతోటే మా యొక్క తెలంగాణ పోటీ, మా యొక్క బ్రాండ్ అంబాసిడర్, మా యొక్క టెక్నాలజీ ఆ విధంగా ఉందంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికీ చెప్తూనే ఉంటారు. ఈ యొక్క డెవలప్మెంట్ ఎవరు కూడా ఆపలేరంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క కీలక వ్యాఖ్యలు ఏ రకంగా తీసుకోవాలి? అదేవిధంగా ఆ భారత ప్రధానులు కావచ్చు, ప్రధాని మోడీ కావచ్చు, భారత ముఖ్య నేతలు కూడా ఈ యొక్క తన వ్యాఖ్యలను ఏ విధంగా చూసుకోవాలో మీరు ఒక్కసారి ఆలోచించాలని కూడా Hit TV ద్వారా కోరుతున్నాం మిత్రులారా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.